సో చాలామందికి క్వశ్చన్ ఉంటుంది, Trading ఎంత క్యాపిటల్తో స్టార్ట్ చేయాలి? సో ఇది ఒక మేజర్ క్వశ్చన్. Trading capital అంటే ఒక 50,000 are 1 lakh మీరు లోన్ తీసుకోవడము, లేకపోతే మీ సేవింగ్స్ యూజ్ చేయడము, మీ ఫ్రెండ్స్ దగ్గర బారో చేయడము, ఇట్లా తీసుకొని అకౌంట్లో వేసేసి బై అండ్ సెల్ చేసిస్తే అది Trading అని చాలామందికి ఈ రాంగ్ పర్సెప్షన్ ఉంది. సో Trading చేసే ప్రాపర్ వే అది కాదు. సో Trading చేసే ముందు మీరు ఎలాగో candle stick pattern, chart patterns, price action, ఇదంతా strategies ఏదైనా మీ ఓన్ స్ట్రాటజీ ఉన్నా, మీరు లేదంటే మీరు ఎవరినైనా ఫాలో అవుతున్నా కూడా ఇదంతా కూడా మీరు నేర్చుకున్న తర్వాత మీరు ట్రేడింగ్కి ఎంత capital యూజ్ చేయాలనేది మనం ఈరోజు డిస్కస్ చేయబోతున్నాము. సో మనము అజ్యూమ్ చేద్దాము, ఒక మంత్లో 22 Trading డేస్ ఉంటాయి, ఒకవేళ ఎక్సెప్షన్ ఏదైనా హాలిడే ఉంటే తప్ప. సో నేను మీకు ఇక్కడ కౌంట్ చేసి చూపిస్తాను. ఒకవేళ మీరు nifty ట్రేడ్ చేస్తున్నారు అనుకుందాం. సో nifty ఎగ్జాంపుల్ తీసుకుందాం, చాలామంది niftyలో ట్రేడ్ చేస్తారు కాబట్టి అది ఈజీగా ఉంటుంది. సో niftyలో మినిమం క్వాంటిటీ వచ్చేసి 65. సో మీరు ఎక్స్పైరీ రోజు తప్ప ఏ రోజైనా కూడా 120, 130 are 150 above రేంజ్లో ఉండే ఆప్షన్నే సెలెక్ట్ చేసుకోవాలి. అదైతే నేను మీకు బెటర్గా మూమెంట్ ఇస్తుంది. మీరు ఒకవేళ nifty ఎక్స్పైరీ డే ఉన్నది అని అనుకోండి, ఆ రోజు ఖచ్చితంగా మీరు 100 రూపీస్ అబవ్ ఉన్న ప్రైస్నే సెలెక్ట్ చేసుకోవాలి. సో దీంట్లో ఎటువంటి డౌట్ లేదు. మీరు యాజ్ అ Beginner మీరు ఒకవేళ 50-60 రేంజ్ తీసుకున్నారు, అందులోనే వెయిట్ చేస్తే అది ఆల్మోస్ట్ మీరు జీరో అయ్యేంత వరకు కూడా వెయిట్ చేస్తారు. ఎక్స్పైరీ డే రోజు మీరు 100 అబవ్ ఉండే ప్రైస్ సెలెక్ట్ చేసుకోండి, అది అయితేనే మీకు బెటర్గా ఉంటుంది. అండ్ స్టాప్ లాస్ అనేది ఒక 20 points stop loss and 20 points target. On an average 1:1 రేషియోలో యాజ్ అ బిగినర్గా మీరు వెళ్ళడమే ఈజీ. 1:2, 1:3 ఇది ఈ మార్కెట్లో పనిచేయదు. 1:2 రావాలంటే మీరు 40 పాయింట్స్ 50 పాయింట్స్ తీసుకోవాలి అని అంటే ఇక్కడ ఆప్షన్ లేదు. Nifty basic momentum 50 to 60 points. మనము ఇది కొత్తగా క్రియేట్ చేసిన స్ట్రాటజీ కాదు. niftyలో మన ఆప్షన్ ప్రైజెసే మనం ఎవ్రీ 50 పాయింట్స్కి చేంజ్ అవుతూ ఉంటుంది. అదే మనం banknifty తీసుకుంటే 100 పాయింట్స్ డిఫరెన్స్ ఉంటుంది. సో 100 పాయింట్స్ ఎందుకు అంటే అక్కడ ఆప్షన్ సెల్లర్స్ ఉంటారు కాబట్టి. So 100 points banknifty momentum ఇస్తే ఒక 50 పాయింట్స్ ఆప్షన్లో వచ్చే ఛాన్స్ ఉంది, 50 to 60. Same way niftyలో కూడా 50 పాయింట్స్ nifty కనుక మూవ్ అయితే ఆప్షన్లో 20 పాయింట్స్ మూవ్ అవుతుంది. సో ఇది బేసిక్ అజంప్షన్లో 20 పాయింట్స్ అనేది 1:1 రేషియోలో మీరు అంటే 50 పాయింట్స్ కిందకి వెళ్తే మీరు ఎస్ఎల్ ఇచ్చేయాలి, 50 పాయింట్స్ మీరు అనుకున్న టార్గెట్కి వెళ్తే 50 పాయింట్స్ వస్తుంది, సారీ 20 పాయింట్స్ వస్తుంది. సో ఈ రేషియోలో మనం 20 points SL and 20 points target అనుకుని మనం ఇక్కడ క్యాలిక్యులేట్ చేద్దాము. సో let's say మీరు ఒకవేళ 20 పాయింట్స్ మీరు ఎస్ఎల్ ఇచ్చారు పర్ డే, ఇది ఒక రోజుకి, ఇది వన్ డే కోసం క్యాలిక్యులేట్ చేసాం 1300. సో నేను ఇప్పుడు 22 డేస్ కోసం క్యాలిక్యులేట్ చేస్తాను. 22 డేస్ మనం అనుకుందాం, మీరు ఏ రోజు కూడా ప్రాఫిట్ చేయలేదు, ప్రతిరోజు మీరు కేవలం లాస్ మాత్రమే చూశారు.
మీరు ప్రాఫిట్ అస్సలు రాలేదు మీకు అని అజ్యూమ్ చేద్దాం. మీరు ఎంత మంచి trader అయినా కూడా, మీరు అంటే Beginner కాబట్టి మీరు నేర్చుకునే ఫేజ్లో మీరు కనుక అస్సలు ప్రాఫిట్ చేయకున్నా, మీరు 22 డేస్ 1300 మార్కెట్కి ఇచ్చిన, ఇది ఒక్క ట్రేడ్ మాత్రమే తీసుకోవడం దాని గురించి నేను మాట్లాడుతున్నాను. ఒక్క డేలో ఒకటే ట్రేడ్, ఓవర్ Trading కాదు. ఓవర్ Trading అయితే ఎన్ని అంటే 22 ట్రేడ్స్ అనేది మీరు ఒకటే డేలో తీసుకుంటే మీరున్న capital వెళ్ళిపోతుంది. సో దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. సో 1300 నేను క్యాల్కులేట్ చేస్తున్నాను. 22 డేస్కి చూసుకుంటే మనకి అమౌంట్ వచ్చేసి 28,600. ఇది అనేది మీ లాస్ అమౌంట్. 22 డేస్ ఒకవేళ మీరు లాస్ చేస్తే కూడా మీకు ఖర్చు అయ్యే అమౌంట్ 28,600. అయితే లాస్ ఎందుకు క్యాలిక్యులేట్ చేస్తున్నాం? ఓకే, మీరు 11 days profit or 11 days loss చేశారే అనుకుందాం, మీరు జీరోలోనే ఉన్నారు, చార్జెస్ మీకు ఒక 1,000 2,000 పడింది అనుకుందాం. ఈ స్ట్రాటజీ నేను 22 డేస్ కోసం పెట్టింది డైలీ వన్ ట్రేడ్ స్ట్రాటజీ మాత్రమే. ఒక డే ఒకటే ట్రేడ్, అప్పుడు మాత్రమే మీవి 22 ట్రేడ్స్ అవుతాయి. 22 ట్రేడ్స్లో మీరు కనుక కంటిన్యూ లాస్ ఇస్తే అది 30,000 అవుతుంది. ఇది ఒక trader నార్మల్గా అజ్యూమ్ చేసే స్ట్రాటజీ. ఒక రెగ్యులర్ trader గురించి చెప్తున్నా, ఇయర్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు చేసే పని గురించి చెప్తున్నాను. డైలీ ఒక ట్రేడ్ తీసుకోవడము, రెండు ట్రేడ్లు అకార్డింగ్ టు their strategies వాళ్ళు తీసుకునే దాన్ని బట్టి మనం ఇది అజంప్షన్ చేస్తున్నాము. అయితే మీరు ఒక డే ఒకటే ట్రేడ్ తీసుకుంటే కనుక మీకు కంటిన్యూగా లాసెస్ వచ్చినా కూడా 29,000ని పక్కన పెడితే మీకు కావాల్సిన capital 65 ఇంటూ ఒకవేళ 150 అబౌవ్ కనుక మీరు స్ట్రైక్ ప్రైస్ తీసుకుంటే మీకు కావాల్సిన అమౌంట్ 9750. ఇది మాత్రమే మీ capital. సో capital కావాల్సింది Trading స్టార్ట్ చేయడానికి కాదు, capital కావాల్సింది మీకు బ్యాకప్ కోసం. మీకు లాసెస్ జరిగినప్పుడు మీరు risk మేనేజ్మెంట్ చేసుకుంటూ ఆ capital ని కంటిన్యూ చేయడానికి మాత్రమే మీకు Trading capital అనేది అవసరం. మీరు 22 డేస్ లాస్ ఇచ్చినా కూడా సెకండ్ మంత్ కూడా ఒకవేళ సేమ్ స్టోరీ జరిగినా ఇంకొక 30,000 కూడా మీకు అమౌంట్ బ్యాకప్ అమౌంట్ ఉండాల్సింది 30,000. ఒకవేళ మీరు ఒక్కటే రోజులో 22 ట్రేడ్ తీసుకున్నా కూడా 30,000 లాస్ వచ్చే ఛాన్స్ ఉంది. సో మీరు ఎప్పుడు నేర్చుకుంటారు Trading? యాజ్ అ Beginner గా మీరు Trading నేర్చుకునే ఛాన్స్ లేదు ఇక్కడ. మీకు ఇది ఒక్కటే ఓన్లీ వే. మీరు 1 మంత్ ఒకవేళ మీ ట్రేడ్స్ ప్రాఫిట్ లాస్ ఈక్వల్ ఉన్నా కూడా, మీరు జీరోలో ఉన్నా కూడా గ్రేట్ థింగే, కానీ అది ప్రాఫిటబుల్ కాదు కాబట్టి ఇదే స్టోరీ నెక్స్ట్ మంత్ జరగచ్చు. మీరు కంటిన్యూగా ప్రాఫిట్స్ చూసే ఫేజ్ కూడా ఉంటుంది, కంటిన్యూగా లాసెస్ చూసే ఫేజ్ కూడా ఉంటుంది. సో మనకి ఎక్కడ డైజెస్ట్ అవ్వదు అంటే లాసెస్ కంటిన్యూగా చూసినప్పుడు మనం ఓవర్ Trading అనేది చేసి, అంటే అమౌంట్ని ఎట్లా అయినా రికవర్ చేయాలి అనే ఒక ఉద్దేశం ఉంటుంది. మనకి అమౌంట్ని లూజ్ అవ్వడం ఇష్టం ఉండదు. సో ఇక్కడ ఒక స్టోరీ ఉంటుంది కదా, మనము ఎక్కడైనా అంటే చాలామంది బస్సులో వెళ్ళేటప్పుడే కానీ, లేదంటే ఎక్కడైనా టెంపుల్కి వెళ్ళినా కానీ, లేదంటే మన ఈవెన్ చిన్నపిల్లలైనా సరే వాళ్ళ మనీ ఎక్కడైనా షాప్కి వెళ్ళినప్పుడే కానీ మనీ కింద పడిపోతే వాళ్ళు ఎంత ఫీల్ అవుతారు? ఈవెన్ మనమైనా సరే, అది 1000 రూపీస్ కానివ్వండి, 5000 కానివ్వండి, 10,000 కానివ్వండి. సో మనకి చిన్న ఉన్నప్పటి నుంచి మనీని లూజ్ అవ్వడం అనేది అలవాటు లేదు. అన్నెసెసరీగా అంటే ఒక మనీని ఇందులో Trading టెర్మినల్లో మీరు మనీ వేయడము, మీ అకౌంట్ నుంచి మనీ వెళ్ళిపోవడము, ఇదంతా కూడా మీకు యాక్సెప్టెన్స్ కిందకి రాదు, మీరు యాక్సెప్ట్ చేయలేరు. అందుకనే దీనికి రీజన్ మనీని లూజ్ అవ్వడం మనకి ఇష్టం లేదు కాబట్టి మనము ఓవర్ Trading అనేది చేస్తూ ఉంటాము. సో మీరు ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటి అంటే, Trading అంటే కేవలం మనీ అకౌంట్లో మనీ వేయడము, బై అండ్ సెల్ చేయడము, అది మాత్రమే Trading అని అనుకుంటారు. కాదు, ఇది రియల్ టైం బిజినెస్. మీరు ఒక స్టాక్నే కానివ్వండి, ఒక ఆప్షన్నే కానివ్వండి, తక్కువకి బై చేసి ఎక్కువకి సెల్ చేయడం, లేదా ఎక్కువకి సెల్ చేసి తక్కువకి బై చేయడం అనేది ఇది ఒక స్కిల్. రియల్ ఎస్టేట్లో ఏం జరుగుతుంది, సేమ్ ఇది కూడా అలాగే. అది అక్కడ మీకు ఫిజికల్ అసెట్ ఉంది, ఇక్కడ ఫిజికల్ అసెట్ లేదు. ఇదంతా ఆన్లైన్లో జరుగుతుంది కాబట్టి మీరు ఆ రియల్ టైం ఫీలింగ్ అనేది పొందాలి అంటే మీరు ఒకవేళ ప్రాఫిటబుల్ అయితే మీరు ఆ మనీని విత్డ్రా చేయాలి. మీరు కంటిన్యూ విన్నింగ్ స్ట్రీక్ అంటూ ఉంది, లేదంటే మీరు ప్రాఫిటబుల్ ఉన్నారు 1-2 మంత్స్ అంటే అమౌంట్ని విత్డ్రా చేయాలి. అలా అయితేనే మీరు ఇక్కడ సస్టైన్ అవ్వగలుగుతారు. సో చాలామందికి Trading capital గురించి క్వశ్చన్ ఉంటుంది కాబట్టి నేను ఇది ఈరోజు ఎక్స్ప్లెయిన్ చేయాలని అనుకున్నాను. మీకు ఇది కాకుండా ఎటువంటి క్వశ్చన్స్ Trading రిలేటెడ్ ఉన్నా మీరు కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి, నేను దానిపైన ఒక వీడియో చేస్తాను. హోప్ మీరు ఇది ఫాలో అయ్యి దీనికి తగ్గట్టుగానే Trading కెరియర్ అనేది స్టార్ట్ చేస్తారు అని అనుకుంటున్నాను. Thank you.